ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు అవతల ఎవడైతే నన్ను టార్గెట్ చేయాలనుకుంటాడో వాళ్ళు టార్గెట్ చేస్తుంది కూడా వ్యూస్ కోసమేరా. ఇప్పుడు వాళ్ళు ఇంకెవరి గురించి అయినా మాట్లాడితే ఎవడు చూస్తాడు?
ఓహ్!
నా గురించి మాట్లాడితే చూస్తారేమో.
హ్మ్.
అందుకే ఇప్పుడు వాళ్ళకి ఆ ఆ మిలియన్ వ్యూస్ కోసమే చేస్తున్నారేమో, చేసుకునేవ్వండి, హ్యాపీ. వాళ్ళు ఆ విధంగా వాళ్ళు బాగుపడితే, వాళ్ళకి ఏదైనా తిండి దొరికితే హ్యాపీ, I'm happy,
ఇలా అయినా పోన్లే వాళ్ళకేదైనా ఉంటే అది కూడా మీ మంచితనం చూడండి.
అంతే కదా. ఇంకా అంతకుమించి మనం ఏం చేయగలం చెప్పు?
అంతే. అంతే ఆది గారు.
నా గురించి ఎంత ఎవడు సోషల్ మీడియాలో నెగిటివ్గా మాట్లాడినా నాకు నచ్చిన నాయకుడికి నేను నా లైఫ్ లాంగ్ సపోర్ట్ చేస్తా. నేను ఇందులో అసలు తగ్గేదే లేదు, వెనక్కి అడుగేసే లేదు.
వెనకడుగేసేదే లేదు.
నాకు తెలుసు, వీడు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారిని సపోర్ట్ చేయడం మానేస్తాడో అప్పుడే మేము వీడికి సపోర్ట్ చేస్తాం అనే బ్యాచ్ ఏదైతే ఉన్నారో ఒక వర్గం, వాళ్ళకి నేను ఇప్పుడే చెప్తున్నా, అది జరగదు, కంపల్సరీగా జరగదు.
<laughs>
ఎందుకంటే నేను నమ్మిన నాయకుడు చాలా గొప్ప నాయకుడు. నేను నమ్మిన నాయకుడు ధనవంతుడు కాకపోవచ్చు, కానీ గుణవంతుడు. నేను నమ్మిన నాయకుడు పండక్కి వాళ్ళ కుటుంబంతో టైం గడపకపోవచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి కుటుంబానికి దగ్గర అవుతున్నాడు. నేను నమ్మిన నాయకుడు సీట్ల విషయంలో తగ్గి ఉండొచ్చు, కానీ అభివృద్ధి విషయంలో అస్సలు తగ్గే టైపే కాదు. నేను నమ్మిన నాయకుడు కార్యకర్తలకు ఎప్పుడూ కూడా ఆయన దూరం కాడు. అది వైసీపీ కార్యకర్త అయినా జనసేన కార్యకర్త అయినా అందరినీ ఈక్వల్గా చూస్తాడు. ఓన్లీ ఎవరైతే బూతులు తిట్టే నాయకులు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఆయన వ్యతిరేకం. నేను నమ్మిన నాయకుడు అసలు జనాభా లెక్కల్లో ఒక్కడు కాదు, లెక్కలేనంత జనాభాకు ఒకే ఒక్కడు. అలాంటి నాయకుడు కోసం నేను ఏ రోజైనా నిలబడతాను. మీరే చూశారు కదరా, అరే ఈ సీఎం క్యాండిడేట్గా నిలబడాల్సిన ఒక వ్యక్తి రెండు చోట్ల ఓడిపోతే ఎన్ని అవమానాలు పడి ఉంటాడు, ఎంతమంది ఎగతాళి చేసి ఉంటారు.
అవును. అవును. అందరూ మన వాళ్ళు కూడా ఆయన కూర్చుంటే కోట్లొస్తాయి. ఇదేం అవసరం ఆయనకి అనుకుంటు
ఆయనతో పోలిస్తే మనం ఎంతరా, మనం ఈ ట్రోల్స్కి నెగిటివిటీకి మనం బాధపడిపోవడానికి ఆ స్థాయి వ్యక్తినే ఆ విధంగా ట్రోల్ చేసినప్పుడే నిలబడి గెలిచాడు అంటే ఆయన ఆయనే మనకి ఇన్స్పిరేషన్. ఇంక ఇంకంతకు మించి ఏముంటుంది.
అంతే. <laughs>
నేను ఇందాక చెప్పాను, జడా శ్రవణ్ కుమార్ అని ఒక ఆయన ఎవరో మాజీ న్యాయమూర్తి అంట. అతను కూర్చొని నేను ఎవరో కూడా అతనికి తెలియదు, పరిచయం లేదు, వాడు వీడు హైపరాది గాడు పిఠాపురం వెళ్ళి ప్రచారం చేశాడు, వాడు వీడు అనేస్తున్నాడు అతను. ఆ జడా శ్రవణ్ కుమార్ అనేవాడికి చెప్తున్నా ఇప్పుడు నేను, ఆ పేరులో ఉన్న జడ వాడి నెత్తి మీదకి తీసుకొచ్చి లాగి కట్టి ఈడుస్తాం అని నేను కూడా అనగలను.
హ్మ్.
కానీ నేను అంత సంస్కారహీనుని కాదు. నాకు ఆయన ఎవరో పరిచయం లేనప్పుడు నేను జడా శ్రవణ్ కుమార్ గారు అనే అంటాను. నేను ఎందుకు అంటాను అతనిలాగా?
హ్మ్.
అది మినిమం కామన్ సెన్స్, అది తెలియనప్పుడు మాట్లాడకూడదు కదా. పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి పిఠాపురానికి దొరకటం వాళ్ళందరూ చేసుకున్న అదృష్టం. నేను ఇప్పటికీ అదే మాట చెప్తాను, నేను వెళ్ళి ప్రచారం చేసింది కరెక్టే అని చెప్తాను. సాక్షాత్తు ఆ దత్తాత్రేయ స్వామి పిఠాపురంకి పవన్ కళ్యాణ్ గారిని రప్పించాడు, గెలిపించాడు. ఈ రోజు పిఠాపురాన్ని అభివృద్ధి చేస్తున్నాడు.
పవన్ కళ్యాణ్ గారి కోసం అమెరికా నుంచి కూడా వచ్చి ఓట్లేసారట.
పిఠాపురంకి ఎక్కడెక్కడి నుంచో వాళ్ళకి అక్కడ ఓటు లేకపోయినా వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ గారికి ఓటేయమని ప్రచారం చేయడానికి వచ్చిన ఫారెన్ కంట్రీ వాళ్ళు చాలామంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
అసలు ఆయన మీద ఒక తప్పు అనడానికి కానీ ఎలా నోరు వస్తుందో నాకు అర్థం కాదు. కానీ ఇప్పుడు మన్యం ప్రజలు ఉన్నారు, వాళ్ళకి ఇంతవరకు తిరగడానికి ఒక ఫ్యాన్ ఉంటుందని, వెలగడానికి ఒక బల్బ్ ఉంటుందని కూడా తెలియదు వాళ్ళకి. అంటే వాళ్ళ వాళ్ళ కరెంట్ అనేది తెలియదు. అలాంటి వాళ్ళ ఇళ్లల్లో కరెంట్ వచ్చేలా చేసి వాళ్ళ బతుకుల్లో ఒక వెలుగు వచ్చేలా చేసిన పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు మన్యం ప్రజల గురించి ఆలోచించింది ఇద్దరే ఇద్దరు వ్యక్తులు. ఒకటి అల్లూరి సీతారామరాజు గారు, రెండు పవన్ కళ్యాణ్ గారు. మొన్న అంధుల క్రికెట్ అని ఒకటి జరిగింది, లేడీస్ అందరూ, అందులో ఇండియా గెలిచింది.
హ్మ్.
వాళ్ళందరినీ సత్కరించారు. ఆయన సొంత డబ్బులు ఎనభై నాలుగు లక్షల రూపాయలు వాళ్ళకి ఇవ్వడమే కాకుండా ఆ రోజు అక్కడ ఒక అమ్మాయి లేచి మా ఊరికి రోడ్డు లేదు సార్ అంటే అప్పటికప్పుడు అక్కడ రోడ్డు శాంక్షన్ చేయించి ఆ ఆ రోడ్డు వేయించిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది.
హ్మ్.
ఈ రోజుల్లో ఓన్లీ గెలిచిన తర్వాత అసెంబ్లీలో చేయించే ప్రమాణ స్వీకారమో లేకపోతే అక్కడ గవర్నర్ చేయించే ప్రమాణ స్వీకారం తప్ప జనరల్గా మధ్యలో ఎప్పుడైనా పదవులు ఇచ్చిన వాళ్ళందరినీ పిలిచి ప్రమాణ స్వీకారం చేయించడం నువ్వు చూసావా? పవన్ కళ్యాణ్ గారు చేశారు.
హ్మ్.
వాళ్ళందరి చేత ప్రమాణ స్వీకారం చేయించి చివరిలో జాతీయ గీతం పాడించి పంపించారు. అది ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణం. అలాంటి నాయకుడు గురించి ఎవడైనా తప్పుగా మాట్లాడితే అవతలోడు ఎంత పెద్దోడైనా నేను కూడా తప్పుగానే మాట్లాడడానికి నేను రెడీ.
అంటే మీకు ఏదైనా అవుతుందని కూడా భయం లేదా?
నాకు అస్సలు భయం లేదు. మా అమ్మా నాన్న తర్వాత నేను అత్యంత అభిమానించే నాయకుడు నాకు పవన్ కళ్యాణ్ గారు. అది
పవన్ కళ్యాణ్ గారిది మీది పర్సనల్గా చాలా సరదాగా జోయల్గా ఉంటారు అని విన్నాను. మీ బాండింగ్ ఎలా ఉంటుంది ఆది గారు?
మామూలుగా ఎవరినైనా ఒకసారి కలిస్తే రెండోసారికి ఆ ఎగ్జైట్మెంట్ ఉండదు. కానీ ఒక్క పవన్ కళ్యాణ్ గారి విషయంలోనే ఎన్నిసార్లు కలిసినా అదే ఎగ్జైట్మెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆయన్ని అలా అలా చూస్తుండిపోతాం మనం. ఇక్కడ అనర్గళంగా మాట్లాడే మనం ఆయన దగ్గర ఆయన మాత్రం అలా చూస్తుండిపోతూ ఆయన చెప్పింది వినడమే కానీ మనం మాట్లాడేది చాలా తక్కువ ఉంటుంది. నేను మాట్లాడకుండా అవతలోళ్ళు చెప్పేది వినాలనిపించేది ఇద్దరే వ్యక్తులు. ఒకటి పవన్ కళ్యాణ్ గారిది ఎక్కువ అలా వింటాను. మళ్ళీ ఇండస్ట్రీకి వచ్చేసరికి నాకు త్రివిక్రమ్ గారిది అలాగే.
హ్మ్. హ్మ్.
ఆయన దగ్గర కూర్చున్నామంటే ఆయన మాట్లాడేవి ఎక్కువ వినాలనిపిస్తుంది.
ఆ!
ఎందుకంటే ఆయన ఆయన టోటల్ భారత రామాయణాల గురించి వాటి మీద అవగాహన ఉండడం వల్ల వాటిని ఎగ్జాంపుల్స్గా చెప్తూ మనకు అర్థమయ్యేలా చెప్తుంటారు. అవన్నీ చాలా ముచ్చటగా వినాలనిపిస్తాయి.
ఆడియన్స్ అందరూ ఆది మాట వింటూ ఉంటారు, ఆది మాత్రం పవన్ కళ్యాణ్ గారి మాట వింటూ ఉంటారు.
కంపల్సరీ.
పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక్క మాట చెప్పాలి అంటే ఏం చెప్తారు?
నిజాయితీపరుడు. ఈ రోజుల్లో అంతకు మించిన నిజాయితీ పరుణ్ణి రాజకీయాల్లో కానీ నిజ జీవితంలో కానీ నువ్వు ఎక్కడ వెతికినా దొరకడు. డబ్బు మీద ఇంట్రెస్ట్ లేనివాడు. అతని వల్ల అందరూ మారతారు తప్ప అతను ఎవరి ప్రలోభం వల్ల మారే వ్యక్తి కాదు.
హ్మ్.
ఇదైతే షూరు.
ప్రెజెంట్ ఉన్న ఈ పొలిటికల్లో కొన్ని కొన్ని చేంజెస్ జరిగితే బాగుంటుందని చాలా వింటూ ఉంటాం.
ఏ
మీకు ఏది అనిపిస్తుంది ఇది చేంజ్ అయితే బాగుంటుంది అని?
ఏ రోజుకైనా పేదవాడికి న్యాయం జరిగేది రెండే రెండు విషయాలు రా. ఒకటి ఉచిత విద్య, రెండు ఉచిత వైద్యం. ఈ రెండు ఏదో ఒక రోజుకు చేయగలిగిన సత్తా ఉన్న క్యాండిడేట్ ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్.
నా గట్టి నమ్మకం ఒక రోజుకి వాటిని కూడా ఆయన చేసి చూయించగలుగుతాడు.
అలాగే ప్రజెంట్ బయట గంజాయి అనేది కొన్ని ఏరియాల్లో ఎంతమంది ఎఫెక్ట్ అవుతున్నారంటే ఈ జరిగే యాక్సిడెంట్లైనా, రేపులైనా, అమ్మాయిల విషయంలో ఇలా జాగ్రత్త వహించకపోవడం అయినా, వన్స్ ఆ గంజాయి డ్రగ్స్ కొట్టిన తర్వాత వాడికి తల్లికి పెళ్ళానికి తేడా తెలియదు, వాడు ఏం చేస్తాడో కూడా తెలియదు, అలాంటి ఇదికి తీసుకెళ్తుంది అనమాట. కాబట్టి ఆ గంజాయి ఎక్కడైతే అది జరుగుతుందో అలాంటి వాటన్నిటినీ నిర్మూలించే బాధ్యత ఇది కొంచెం ఎక్కువగా అందరూ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది ఇక్కడ ప్రభుత్వం అయినా అక్కడ ప్రభుత్వం అయినా ఇవి ఇది ఒక్కదాన్నే దృష్టిలో పెట్టుకొని దీనివల్ల చాలా తగ్గుతాయి మా ఈ సమాజంలో ప్రజెంట్ జరుగుతున్న చాలా మారణకాండ ఏదైతే ఉందో అది ఏ రూపంలో ఉన్నా అది చాలా వరకు తగ్గుద్ది.
హ్మ్. అసలు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఫిజికల్‌గా ఇలా చేస్తూ ఉంటారు కదా ఆది గారు కొంతమంది. మీకే ఒక పవర్ ఇస్తే అలాంటి వాళ్ళని ఏం చేస్తారు ఆది గారు మీరు?
అప్పుడు సజ్జనార్ గారు ఏదైతే చేశారో అలాంటిదే చెయ్యాలి, ఇంక అందులో డౌటే లేదు.
హ్మ్. లేదు. మీకేదైనా పాలిటిక్స్‌లో ఒక పదవి వస్తే మీరు ఏ పదవి కోరుకుంటారు?
నేను ఏ పదవి కోరుకుంటానంటే ఆ టైంకి పవన్ కళ్యాణ్ గారు అరే భలే చేసేవారు నీకు ఇచ్చిన ఈ చిన్న పదవి అయినా అనేలాగా ఉండాలి అంతే ఏదైనా. కానీ అది ఇప్పుడు కాదులే, ఎప్పటికైనా.
మీరు ఒక స్టేజ్ మీద ఒక స్పీచ్ ఇచ్చారు అంటే మీకు అందులో ఏదైనా బెస్ట్ కాంప్లిమెంట్ వచ్చిందా?
అంతకుముందు మీ జబర్దస్త్ స్కిట్లు చాలా బాగుంటాయండి, మీ శ్రీదేవి డ్రామా కంపెనీ ఇలా అనేవాళ్ళు.
<chuckles>
ఈ మధ్య మీది మొన్న ఒక స్పీచ్ చూశానండి, చాలా బాగుందండి.
అసలు ఒక ట్రెండ్ క్రియేట్ చేశారు ఆది గారు మీరు.
అది ఫస్ట్ టైం స్పీచ్లు కూడా ట్రెండింగ్లో వన్లో ఉన్నది.
ఆ!
నేను అప్పుడు కళ్యాణ్ గారి ముందు మాట్లాడిన స్పీచ్ కానీ అలాగే చిరంజీవి గారి ముందు మాట్లాడిన స్పీచ్ కూడా చాలా రోజులు ట్రెండింగ్ వన్లో ఉన్నాయి అవి. Because ఆ క్రెడిట్ నాదని కూడా నేను అన్ను, నేను పర్టికులర్ ఏ వ్యక్తి గురించి మాట్లాడుతున్నాను ఆ వ్యక్తి క్రెడిటే అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఆ రోజు చిరంజీవి గారి గురించి మాట్లాడడం వల్లే అది ఆ స్థాయిలో చూడగలిగారు.
హ్మ్.
ఎందుకంటే ఆయన గొప్పతనం నేను కరెక్ట్గా చెప్పానేమో, అది అందరికీ అనిపించింది.
అవును.
అనిల్ రావిపూడి గారు కూడా మొన్న అదే మొన్న ఏదో ఒక సందర్భంలో కలిసినప్పుడు అదే అన్నారు, నువ్వు నీకు తెలుసో లేదో అది జనసేన మీద నువ్వు ఆ రోజు రణస్థలంలో మాట్లాడిన స్పీచ్ చాలా మందిని ఇన్స్పైర్ చేసింది, దాని ఎఫెక్ట్ కూడా ఉంది అని అంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది.
అవును. హ్మ్. అవును.
For more videos like this, subscribe Big T V channel.